హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రాత్రికి రాత్రే 2000 మంది ఉద్యోగుల తొలగింపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కోయంబత్తూరు ఆర్ఎస్పురంలో పనిచేస్తున్న ఫోకస్ ఎడ్యుకేషనల్స్ అనే సంస్థ ఒక బహుళజాతి సంస్థ. ఈ కంపెనీ అమెరికా మరియు చెన్నైలో ఉంది. ఈ కంపెనీ 15 సంవత్సరాలకు పైగా ఉనికిలో ఉంది. ఇక కోయంబత్తూరులో తన ఉద్యోగులకు ఇంటి నుండే పనిచేసే అవకాశాన్ని కల్పించిన ఒక కంపెనీ అకస్మాత్తుగా కంపెనీని శాశ్వతంగా మూసివేసింది. దీనివల్ల ఉద్యోగులు ఎక్కడికి వెళ్లాలో ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వారు ఏమి చెబుతున్నారో చూద్దాం. కోయంబత్తూరులోనే ఆర్ఎస్పురంలో పనిచేస్తున్న ఫోకస్ ఎడ్యుకేషనల్స్ అనే కంపెనీలో పనిచేసిన నందకుమార్ అనే ఉద్యోగి ఒక ఇంటర్వ్యూలో, నా పేరు నందకుమార్ అని చెప్పాడు. నేను క్వాలిటీ విభాగంలో పనిచేసేవాడిని. మీరు ఈ కంపెనీని చూసినట్లయితే ఇది 2010లో ప్రారంభమైంది. ఇది 15 సంవత్సరాలుగా పనిచేస్తుంది. అకస్మాత్తుగా గత శుక్రవారం మాకు ఒక కాల్ వచ్చింది. వారు మధ్యాహ్నం 12 గంటల వరకు IT సేవల కోసం మూసివేస్తున్నామని చెప్పటం ప్రారంభించారు. వాళ్ళు వర్క్షాపుకు వెళ్ళు అన్నారు, లేకపోతే సెలవు తీసుకో అని. అందుకే అందరం ఇంటికి వెళ్ళి పనిచేశాము. శని ఆదివారాలు ఎప్పుడూ సెలవులే. దానికోసం ప్లాన్ చేసుకుని టౌన్కి వెళ్ళాము. కానీ వారు శనివారం రాత్రి 8:30కు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దానిని అత్యవసర సమావేశంగా ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత 9:15కి కంపెనీ వెంటనే మూసివేయబడుతుందని ఒక ఈమెయిల్ వస్తుంది. అప్పుడు నాకు ఒక ఈమెయిల్ వచ్చింది. అందులో కోయంబత్తూరులోనే ఫోకస్ ఎడ్యుకేషనల్స్ బ్రాంచ్ అదే రోజు శాశ్వతంగా మూసివేయబడుతుందని మరియు కోయంబత్తూరులోనే అన్ని ఉద్యోగులను వెంటనే తొలగిస్తున్నామని కూడా వారు చెప్పారు. మేము ఒకే రోజులో ఉద్యోగాలు కోల్పోయాము. కంపెనీ మాకు ఉపాధి సర్టిఫికెట్లు, జీతాలు, గ్రాడ్యుయేటీ లేదా ప్రసూతి సెలవుల్లో ఉన్నవారికి జీతాలు ఇవ్వలేదు. హెచ్ఆర్ వారికి అనుకూలంగా ఒక దరఖాస్తును కలిగి ఉంది. అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులందరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పారు. మేము అజ్ఞాతంలో లేము. మేము శుక్రవారం వరకు కలిసి పనిచేశాము. ఇక చట్ట ప్రకారం మీరు ఒక కంపెనీని మూసివేయబడుతున్నట్లయితే మీరు దానిని 3 నెలల ముందుగానే తీసుకుని ఉండాలి. వారు సరైన నోటీసులు ఇచ్చి ఉండాలి. ఉద్యోగులకు జీతాలతో సహా అన్నీ ఇచ్చి ఉండాలి. వారు ఒకే రోజులో కంపెనీని మూసివేసి ఎటువంటి చెల్లింపు లేకుండా వారిని ఇంటికి పంపించారు. ఇక మొదటి రోజు జీతాలు పొందాలని ఆశిస్తున్న వారు ఆందోళన చెందుతున్నారు. వారు పరిస్థితి గురించి ఆలోచించు అన్నాడు. చెన్నై, కోయంబత్తూరు, బెంగళూరులలో మొత్తం 2000 మంది ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోయారని ఉద్యోగులు తెలిపారు. రుణాలు, ఈఎంఐల కోసం ఈ కంపెనీపై ఆధారపడిన వారు ఇక నుంచి ఏం చేయాలో తెలియక ఆందోళన చెందుతున్నారు. ఉద్యోగులందరూ దీని గురించి తమ ఆందోళనను నమోదు చేసుకుంటున్నారు. వారు ఆ IT కంపెనీకి సంబంధించి కోయంబత్తూరు నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.